Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, ఎందుకు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు అంటే, ఇక్కడ మ్యారీడ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్ ఎవరైనా కావచ్చు. సో మీరు మీ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మీ మనసులో ఉన్న పర్సన్ మీరు అనుకున్న విధంగా వీళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు అన్నమాట. సో అదేంటి అనేది అయితే చూద్దాం. ఇది అండి వాళ్ళ టాపిక్ అయితే. ప్రతి ఒక్కరికి మీరు ఇస్తున్న సపోర్ట్కి అండ్ మీరు పెడుతున్న రీడింగ్ చూసి మీరు రెస్పాండ్ అవుతున్న కామెంట్స్కి, మీరు పెడుతున్న కామెంట్స్కి అన్నిటికీ కూడా మీరు లైక్ చేస్తున్నందుకు, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. ఇక నేను కార్డ్స్ కలిపే ముందు మీ పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఇంకా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ మీకు తెలిసింటే చెప్పుకోండి, ఒకవేళ తెలియకపోయినా నేమ్ చెప్పుకోండి. ఓకేనా? మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి ఒక లైక్ అయితే ఇచ్చి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఏముంది, వీళ్ళు ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, తర్వాత మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారా అనేది అయితే చూద్దాం. ఫస్ట్ ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఏముంది వాళ్ళ మనసులో, ప్లీజ్ తెలియచేయండి. The magician. ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి.
Bottom of the deck justice. ఈక్వల్గా న్యాయం చేయలేకపోవడం అండ్ జస్టిస్ మీకు న్యాయం చేయాలనున్నా కానీ పరిస్థితులు అనుకూలించట్లేదు అనుకోవడం, ఒక బౌండరీ అయితే వేసుకోవడం, ఈ రిలేషన్ నాకు తగ్గట్టుగా సిచ్యువేషన్స్ లేవు అని మీ పర్సన్ అనుకోవడం, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ మీ లైఫ్లోంచి వీళ్ళు కొంతమంది భారంగానే వెళ్ళినట్లు అనిపిస్తుంది. కొంతమంది ఇష్టపూర్వకంగా ఒక చీటర్ అండ్ ప్లేయర్ మీ పర్సన్, సో ఆ విధంగా మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు తెలుస్తుంది. ఆ రిలేషన్ అనేది వద్దనుకొని కొంతమంది అంటే ఇక్కడ మీరు వాళ్ళకి తగ్గట్టుగా లేరని కావచ్చు, లేదు నాకున్న పరిస్థితులు సరిగ్గా లేవని కావచ్చు, ఒక బౌండరీ అయితే వేసుకున్నారు, ఒక గిరి గీసుకున్నారు మీ పర్సన్. సో అలా అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. సో భారంగానే నేను వెళ్ళాను ఈ రిలేషన్లోంచి అనే విధంగా మీ పర్సన్ మెసేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూద్దాం, క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఎందుకు వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు? చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటి? The magician clarification, magician clarification please. Please universe, death clarification. ఎందుకు వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు రిలేషన్ ఎండ్ చేశారు? Please universe. ఇక్కడ 2 కార్డ్స్ పడ్డాయి, సారీ 3 కార్డ్స్ పడ్డాయి. ఈ 3 కార్డ్స్ తీసుకోలేను, చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఎందుకు ఈ రిలేషన్ వద్దనుకున్నారు? ఎందుకు రిలేషన్ వద్దనుకొని ఎండ్ చేసుకోవాలనుకున్నారు? ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేక వద్దనుకున్నారు? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. Death clarification please.
Please universe, ఎందుకు వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు? The world clarification, the world clarification please. The world clarification. చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేక బౌండరీ వేసుకున్నారు, ఎందుకు the world వచ్చింది? Clarification please. Please universe. Seven of Pentacle clarification please. Seven of Cups clarification. ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు మా వ్యూవర్స్ని, అయినా ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు? Seven of Cups clarification. ఇది ఇంతకుముందు షఫల్ చేస్తున్నప్పుడు పడింది కదా, సో ఇప్పుడు మళ్ళీ సేమ్ కార్డు వచ్చిందన్నమాట. ఈ కార్డు ఇది రావాలని ఉంది, రాసి పెట్టి ఉంది, ఈ మెసేజ్ అనేది రావాలని ఉంది. ప్లీజ్ యూనివర్స్ ఇంకో కార్డు ఇవ్వండి. Seven of Cups clarification. Ace of Cups. Please universe. 9 of 10 of Wands clarification please. ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు భారం అనిపిస్తుంది జీవితం, ఎందుకు భారంగా వీళ్ళ నుండి వెళ్ళిపోయారు, ప్లీజ్ తెలియచేయండి. Please universe. Bottom of the deck Queen of Pentacle. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారన్నమాట. ఇప్పుడు కార్డ్స్ షఫల్ చేయడానికి లేట్ అయింది. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను నేను. Number 1, number 5, number 7, number 2, number 21, number 4, number 10, Number 7, okay, number 8, number 2, number 11, number 18. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. నెంబర్ 19 కూడా ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీతో ఒక చీటింగ్ చేశారన్నమాట. వీళ్ళు కావాలనే మీతో గేమ్ ఆడడం అయితే జరిగిందన్నమాట. వీళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని కావాలనుకున్నప్పుడు మీ లైఫ్లోకి రావడము, మళ్ళా ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీతో గొడవలు వేసుకోవడము, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రావడము, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు మళ్ళా వెళ్ళిపోవడము. అంటే ఇక్కడ ఒక చెప్పాలి అంటే ఒక లైన్ ప్రకారంగా అనేది రిలేషన్ లేదన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఆన్ అండ్ ఆఫ్లోనే ఉంటుంది అన్నమాట. రిలేషన్ అనేది ఆన్ అండ్ ఆఫ్లోనే ఉంటుంది. అంటే వీళ్ళు రావడం మళ్ళా వెళ్ళడం, అంటే వాళ్ళు రావాలనుకున్న టయానికి మిమ్మల్ని ఏదో ఒక విధంగా తారుమారు అనేది చేస్తారన్నమాట. ఇక్కడ మనీ విషయంలో కూడా మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు రావడము, ఆ గొడవల వల్ల మీరు విడిపోవడము, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మీరు మనీ ఇవ్వట్లేదని మిమ్మల్ని దూరం పెట్టడము, మళ్ళీ ఏదో ఒక విధంగా మీకు మాయ మాటలు చెప్పి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకోవడము అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇక్కడ ఎప్పుడైతే మీరు మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు స్టార్ట్ అయ్యి ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయ్యి, నాకు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ముందులాగా మీకు నేను సహాయం చేయలేను, నేను ఒక హెల్ప్ చేయలేను అని ఎప్పుడైతే మీరు ఈ హెల్ప్ అనేది తగ్గించేశారో అప్పుడు వీళ్ళు మీ నెంబర్ పూర్తిగా బ్లాక్ చేయడము, మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, ఇంకా నాకు రిలేషన్ వద్దు అనుకొని ఎండ్ చేయడము. అంటే ఇక్కడ మిమ్మల్నే ఒక తప్పు పట్టారన్నమాట. ఈ రిలేషన్లో ఇక్కడ మీదే ఒక తప్పు అనేది వాళ్ళ ఫీలింగ్ అన్నమాట. అంటే మీరు ముందులాగా లేరు, మీరు ముందులాగా హెల్ప్ చేయట్లేదు అనే విధంగా వీళ్ళ ఆలోచన అయితే ఉంది. ఇక్కడ మీరెందుకు ముందులాగా హెల్ప్ చేయట్లేదు అని అంటే ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, వీళ్ళు చేస్తున్న మాయ మాటలు, వీళ్ళు చెప్తున్న కథలు అన్నీ కూడా మీకు తెలిసిపోయిందన్నమాట. ఒక్క నిమిషం అండి.
ఓకే, ఇలా తెలిసిపోయింది అనమాట. అంటే నేను చెప్తున్నానండి, ఒకటి ఏమనుకోవద్దండి. ఇప్పుడు నేను రీడింగ్ తీసుకునేటప్పుడు నాకు కాల్స్ వస్తాయి. ఆ కాల్స్ వచ్చినప్పుడు ఏంటి అంటే పరిస్థితి, వీడియో కట్ అవుతుంది. నేను కట్ చేసినా కానీ మళ్ళా పదే పదే కాల్స్ రావడం అయితే జరుగుతుంది. అంటే నాకెవరో నిన్న మెసేజ్ పెట్టారు, ప్రతి ఒక్కసారి ఇదే చెప్తున్నారు అంటే ఇదే జరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడ నాకు రీడింగ్స్ ప్రిడిక్షన్స్ కోసము నాకు కనెక్ట్ అవుతూ ఉంటారు, కాల్స్ వస్తూ ఉంటాయి. ఇలా వస్తూ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ మీకు చెప్పి నేను కట్ చేయాలి అనుకుంటాను. కట్ చేసిన తర్వాత మళ్ళా కాల్స్ వస్తూ ఉంటాయి. ఇలా ఉంటుంది నా పరిస్థితి. సో రీడింగ్ మధ్యలో ఇప్పుడు నేను కట్ చేయలేదనుకోండి, నేను కట్ చేయకపోతే ఆ కాల్ కట్ అయిపోయి ఆ వీడియో కూడా కట్ అవుతుంది. సో నా పరిస్థితి, నా ప్రాబ్లం ఇదన్నమాట. దానికి ఎవరో ఒక నవ్వుతూ కామెంట్ పెట్టారు. ఒక దీంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకే అర్థమవుతుంది కానీ పక్కన వాళ్ళకి ప్రాబ్లం అనేది అర్థం కాదు. మీకు నవ్వులాటగా ఉండొచ్చు కానీ ఆ భరించే వాళ్ళకి సిచ్యువేషన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అర్థమవుతుందా అండి? అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి. నాకు కాల్ వచ్చింది అని మీకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను రీడింగ్ కంటిన్యూ చేయొచ్చు, అంటే కట్ చేసినా కానీ నేను కంటిన్యూ చేయొచ్చు. అంటే ఇక్కడ ఏంటి అంటే చెప్తూ చెప్తూ నాకు రీడింగ్ అనేది డిస్టర్బ్ అవ్వడం ఇష్టం లేదన్నమాట. సో కట్ చేస్తాను, నేను చెప్పే మీకు కట్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ గ్యాప్ ఇస్తాను కాబట్టి తెలుస్తుంది. సో అలా అయితే నా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంటుంది రీడింగ్లో. దాన్ని ఒక క్యాజువల్గా తీసుకొని మీరు ఇచ్చే కామెంట్స్కు నేనేం రిప్లై ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే నా ప్రాబ్లం మీకు తెలియజేస్తాను నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకి. సో మీరు ఇదొకటి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. కామెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, అందరికీ కాదు. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ నాకు తెలుస్తుంది, నేను రీడింగ్ ఇచ్చేటప్పుడు మధ్యలో ఆగిపోకూడదు అనేది నా ప్రాబ్లం. అందుకనే కాల్ వచ్చింది కట్ చేస్తున్నాను, కట్ అయిపోయింది అని మీకు రీడింగ్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే, మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇలా ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఏడిపిస్తున్నారు అని అంటే, ఇక్కడ వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడం కోసమే మీ లైఫ్లోకి అయితే వచ్చారు. దీనివల్ల మీరు సహాయం చేసిన రోజులు సహాయం అయితే మీరు చేశారు. సో అలా సహాయం చేయలేని అప్పుడు వీళ్ళు ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరిగిందన్నమాట. సో ఇద్దరు
కూడా
రిలేషన్ పరంగా కూడా దూరం అవ్వడానికి కారణము ఇక్కడ నాకు మనీ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి.
మీ మధ్య
కొంత రిలేషన్ ప్రాబ్లము, మీ పర్సన్ కొంచెం చీటరు, ప్లే గేమ్లు అనేది ఆడతారన్నమాట. ప్లేయర్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. అంటే వీళ్ళు పూర్తిగా ఎండ్ అవ్వరు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకునే విధంగా ఉంటారు. ప్రస్తుతం ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు, ఇందుకోసమే ఆన్ అండ్ ఆఫ్లో మిమ్మల్ని పెట్టడం అయితే జరిగింది.
అంటే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకు అనుగుణంగా ఉంటేనే వీళ్ళు మీ లైఫ్లో ఉండడం అయితే జరుగుతుంది. సో అలా లేనప్పుడు మళ్ళీ మిమ్మల్ని దూరం పెట్టే ఛాన్స్ అయితే మీ పర్సన్కి అయితే ఆలోచన, అలాంటి ఆలోచన అన్నమాట. వీళ్ళు ఒక చీటర్, ఒక ప్లేయర్. వీళ్ళ కోసము మీరు ఏడుస్తూ అయితే మీరు కూర్చోవద్దు, ఈ ఎనర్జీలో అయితే ఉండొద్దు. ఇక ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ రిలేషన్ ఎందుకు వద్దనుకొని వెళ్ళిపోయారు అని అంటే, ఎందుకు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే పక్కా థర్డ్ పార్టీ సిచ్యువేషన్. వీళ్ళెప్పుడూ కూడా ఇక్కడ మీతోనూ గేమ్ ఆడడం అయితే జరుగుతుంది, అటు వాళ్ళతోనూ అంటే అటు సైడ్ థర్డ్ పర్సన్ తోనూ, అంటే రెండు కావాలి అనుకునే విధంగా ఏది చెప్పకుండా వీళ్ళు మీతో గేమ్ ఆడడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకు వీళ్ళు ప్రస్తుతం మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అని అంటే third party situation. So third party situation వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వలేక అక్కడున్న పరిస్థితి ఏంటి అంటే భారంగా అనిపిస్తుంది జీవితం. సో మీకు కమిట్మెంట్ ఇస్తే అక్కడ వాళ్ళు కామ్గా ఉండరన్నమాట. సో అది వీళ్ళకి ఏంటి అని అంటే చాలా తలనొప్పి ప్రాబ్లం అయింది. సో అందుకని మీ రిలేషన్లో వీళ్ళు మీ నుండి వద్దు అనుకొని కట్ అయ్యారు. కానీ వాళ్ళకి తెలుసు, కానీ కావాలని మీ పర్సన్కి అనిపిస్తున్నా కానీ మీ పట్ల కమిట్మెంట్ ఇవ్వాలని ఉన్న ఆలోచన ఉన్నా కానీ వీళ్ళు నిర్ణయం తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఫీల్ అవుతున్నారన్నమాట. కానీ వీళ్ళకైతే మీ పట్ల ప్రేమ అయితే ఉంది. ప్రేమ ఉన్నా మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది అన్నమాట. ఏదైతే ఎండ్ చేసుకున్నారో రిలేషను మెల్లగా గ్రోత్ రావాలి అనేది అయితే అనిపిస్తుంది. కానీ వీళ్ళు థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని మోసం చేయడం అయితే ఇక్కడ జరిగింది. వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు లేనిపోని చెత్తంతా వీళ్ళ నెత్తిన వేసుకునే రకం అన్నమాట. మీ పర్సన్ మీరు చెప్పేది కూడా వినిపించుకోరు. అంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా వీళ్ళ నెత్తిన వేసుకొని వీళ్ళు వీళ్ళకి మంచి పేరు వచ్చేయాలి అనుకునే విధంగా అలా వాళ్ళకి హెల్పింగ్ చేయడము, వాళ్ళకి హెల్ప్ చేయడము, మిమ్మల్ని ఇక్కడ బాధ పెట్టడము, మీరు ఏదైనా అడిగితే ఇంకా ఈ రిలేషన్ నాకు అవసరం లేదు అని మీ నుండి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా ఏంటి అంటే ఇక్కడ 3 కార్డ్స్ వచ్చాయా? సారీ, ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే అంటే నాకు తగ్గట్టుగా సిచ్యువేషన్ లేదు అని అనుకోవడము, మీ మీద డౌట్ పడ్డము, అనుమాన పడ్డము, ఒక పొసెసివ్ అయితే చూపించడము. అంటే వీళ్ళేంటి అంటే మీ రిలేషన్లో కంఫర్ట్గా ఏదైతే మీరు కావాలని మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది. వీళ్ళు మీ లైఫ్లో ఎందుకు కంఫర్ట్గా ఉండలేకపోయారు అని అంటే ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని అంటే వీళ్ళు ఒకలాంటి వ్యక్తులు అన్నమాట. సో అందువల్ల ఒక బౌండరీ అయితే వీళ్ళు వేసుకున్నారన్నమాట. అంటే మీ పట్ల ఎప్పుడు ఒక పొసెసివ్ అనేది ఉంటుంది, మీతో ఎవరు మాట్లాడకూడదు అంటే బయట వాళ్ళైనా ఎవరైనా కానీ మాట్లాడితే వాళ్ళే మాట్లాడాలి, వాళ్ళే హ్యాపీగా ఉండాలి, అంటే వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. సో అలాంటి మెంటాలిటీ అయితే మీ పర్సన్లో ఉందన్నమాట. సో అలాంటి మెంటాలిటీతో మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మీ పట్ల పొసెసివ్ అనేది ఎక్కువ ఉంది అని అంటే ఇక్కడ మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారేమో, ఒకవేళ మీరు ఒక ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నా కానీ వాళ్ళతో అనుమానం అనేది ఉండడము, ఇలాంటి ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉందన్నమాట. ఇలాంటి ఫీలింగ్తో మీ రిలేషన్లో అనేది ఒక బౌండరీ అయితే వేసుకున్నారు, కానీ రిలేషన్ అయితే నిలుపుకోవాలనేది అయితే మీ పర్సన్కి కూడా ఉంది. సో ఎక్కడైతే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి కారణము ఇలాంటి ఒక మెంటాలిటీ పెట్టుకొని ఇది నా వల్ల కాదు, చూద్దాము కొంతకాలం తర్వాత చూద్దాం అని మీ పర్సన్ ఒక బౌండరీ అయితే వేసుకొని మీకు కమిట్మెంట్ ఇవ్వలేకుండా ఆలోచిస్తున్నారన్నమాట. మెల్లమెల్లగా చూద్దాంలే అన్నట్లు మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. వీళ్ళేంటి అంటే వీళ్ళతోనే ఎక్కువ టైం గడపాలి, అంటే ఇంకా పక్క వాళ్ళు ఎవరు ఉండకూడదు అన్నమాట. సో మీ పట్ల మీరు హ్యాపీగా ఉన్నా కానీ భరించలేరు, అంటే వాళ్ళ దగ్గరే ఎక్కువ టైం గడపాలి, వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, 24/7 వాళ్ళనే అంటి పెట్టుకొని ఉండాలి, ఇలా కూడా కనిపిస్తుంది. అలా లేనప్పుడు వాళ్ళకు వాళ్ళు ఒక ఫీల్ అవ్వడము, బాధపడ్డము, ఇక మీతో హ్యాపీగా ఉండలేకపోవడము, చూద్దాంలే మీరు మారుతారేమో అంటే మీరు మారుతారేమో అని వీళ్ళు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడేంటి అంటే వీళ్ళకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అంటే ఇక్కడ 24/7 మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, ఆ ఆలోచన అయితే ఉంది. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇది మోసపూరితమైన ప్రేమ అన్నమాట. ఇది ఒక కరెక్ట్ అయిన ప్రేమ కాదు. ఎందుకు అని అంటే మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి అండ్ మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. అంటే ఇక్కడ ఒక స్వార్థపూరితంగా మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి అంటే వాళ్ళు ఒక మంచి స్టేజ్ లేక్ అనేది ఉన్నారన్నమాట. అంటే వాళ్ళు ఇంకేదైనా బిజినెస్ చేయడము, లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళు గ్రోత్ తెచ్చుకోవడము అలా కూడా ఉన్నారు. సో ఇప్పుడు దాని మీద ఫోకస్ పెట్టడము, అలా ఫోకస్ పెట్టి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ రావడానికి ఎంతసేపు పడుతుంది, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఎంతసేపు అయితే పడుతుంది, కానీ అంత రియాలిటీ అనేది ఇక్కడ నాకు కనిపించలేదు. ఎందుకంటే ఇక్కడ మనీ మీద ఉన్న ఫోకస్ మీ మీద కనిపించట్లేదు అన్నమాట. అంటే మీరు కూడా ఇప్పుడు ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేస్తాను అంటే, మీరు ముందులాగా నేను హెల్ప్ చేస్తాను, మీరు నాకు కావాలి అని మీరంటే ఈ రిలేషన్ నిలుపుకోవడానికి కొంచెము టైం అయితే తీసుకుంటారు వీళ్ళు, అంటే అలా ఇష్టపడతారన్నమాట. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక పక్క మీ సైడ్ ఎమోషనల్ ఉంది, ఒక సైడ్ ఇక్కడ మనీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ 50-50 ఛాన్సెస్ అయితే ఇక్కడ మీ రిలేషన్లో ఉంది. ఇక్కడ మీరు మీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, మీరు ఏదైనా మీరు తగ్గించేశారన్నమాట. ఎందుకంటే వీళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము, మీతో మాట్లాడకపోవడము, ఇంకా వీళ్ళు ఇలా ఉన్నప్పుడు మనం ఎందుకు హెల్ప్ చేయాలి అనుకునే విధంగా మీరున్నారన్నమాట. సో ఇంకా పూర్తిగా స్వార్థపరులయ్యి వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ పెట్టుకున్నారు. మీ లైఫ్లోకి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తుండొచ్చు, ఆ బిజినెస్లో ఒక గ్రోత్ తెచ్చుకొని ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ మీ దగ్గరికి ప్రజెంట్ రావాలి అని అనిపిస్తున్నా కానీ కొంచెం ఆలోచిస్తున్నారన్నమాట ఇక్కడ. కానీ ఇక్కడ మనీ మీద ఎక్కువ ఫోకస్ అనేది నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీకెందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి కారణం అంటే ఇక్కడ టాక్సిక్ రిలేషన్స్ అనేది ఉన్నాయన్నమాట. ఆ టాక్సిక్ రిలేషన్స్తో ఇక్కడ మీరు కావాలి అండ్ అటు సైడ్ ఇంకా వేరే వాళ్ళు కావాలి, అంటే అందరూ కావాలి అని అనుకుంటారు. అంటే ఇంకా ఎన్ని రిలేషన్స్ ఉన్నా కానీ ఆ బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకుంటారు, కానీ అవి బయట పెట్టాలి అని అయితే అనుకోరు, హైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలా ఇక్కడ మీరు అడగడంతో మీరు మీకు టైం ఇవ్వలేకపోవడానికి, మిమ్మల్ని దూరం చేసుకోవడానికి వీళ్ళు మీ లైఫ్లోంచి భారంగానే వెళ్ళారు. కానీ ఆ బాధను మర్చిపోవడానికి వర్క్ బిజీలో ఉంటూ కూడా ఈ బాధని, ఆ ఫీలింగ్స్ని ఇగ్నోర్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి టాక్సిక్ రిలేషన్స్ వల్లే, అంటే మీరు ఇంకా అదర్ రిలేషన్స్ వాటి వల్ల కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము, అండ్ మీరు కూడా ఇక్కడ ఒక స్ట్రాంగ్గా మారారన్నమాట. అంటే వీళ్ళు పెట్టిన బాధలకి, వీళ్ళు మిమ్మల్ని దూరం చేసిన దానికి, అండ్ ఇదేంటి అంటే చాలా చాలా అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చింది మీ మధ్య. అంటే వీళ్ళు పెడుతున్న బాధలకి మీరు ఇంకా నా వల్ల కాదు అనుకునే విధంగా మీరున్నారన్నమాట. ఇప్పుడు వాళ్ళ విషయాలు వాళ్ళు బయట పెట్టుకోలేరన్నమాట. వీళ్ళు ఎలాంటి ఫీలింగ్స్ని ఇంకా అణిచివేసుకుంటారు. అలా వాళ్ళకు వస్తున్న మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి ఇక్కడ మీరు ఒక ప్రాక్టికల్గా ఉన్నారు, అది కూడా ఒక కారణం అయితే. కానీ వాళ్ళని వాళ్ళు హైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు బయటపడకుండా దాస్తున్నారన్నమాట. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా మీకు కమిట్మెంట్ ఇస్తారా అనేది అయితే చూద్దాం. ఇవ్వలేకపోవడానికి ఇప్పుడు కార్డ్స్ తీశాను. ఇంకా ఫ్యూచర్లో అయినా మీకు కమిట్మెంట్ ఇస్తారా అనేది అయితే చూద్దాం, ఓకేనా? ఫ్యూచర్లో అయినా కమిట్మెంట్ అనేది ఇస్తారా ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ పర్సన్ ఫ్యూచర్లో అయినా వీళ్ళకి కమిట్మెంట్ ఇస్తారా, వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఫ్యూచర్లో అయినా వీళ్ళకి కమిట్మెంట్ ఇస్తారా, రీయూనియన్ చేస్తారా? వీళ్ళు ఫ్యూచర్లో అయితే ఏదో ఒక నిర్ణయానికి అయితే వస్తారు, మీ పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే మీరంటే ఇష్టము, మనసంతా కూడా చాలా అలజడిగా అనేది అయితే ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ ఏంటి అంటే వీళ్ళ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. కొంతమంది వీళ్ళు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆ ఇబ్బంది అనేది వాళ్ళకి తిరిగి వచ్చిందన్నమాట. ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. అలాంటి కర్మలోంచి వీళ్ళు బయటపడాలి, మీ రిలేషన్ కావాలి, ఏదో ఒక నిర్ణయానికి రావాలి, లైఫ్ లాంగ్ తోడు కావాలి అనేది అయితే మీ పర్సన్లో స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఒక బౌండరీ వేసుకొని మీ పర్సన్ మీకు వీళ్ళు ఎలాంటి సమాధానం లేదు వాళ్ళ నుండి, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అంటే బ్లాక్ చేయడము, మీ నెంబర్ మీతో మాట్లాడకపోవడం, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడం, ఎవరైతే ఉన్నారో మళ్ళా మీ సైడు మళ్ళా రీసైకిల్ అవ్వాలి అంటే రీబర్త్ అవ్వాలి ఈ రిలేషన్ అనేది అయితే కోరుకుంటారు. ఎండ్ అయిపోయిన రిలేషన్ రీగ్రోత్ అవ్వాలనేది ఫ్యూచర్లో అయితే వీళ్ళకు ఉంటుంది. మీతో అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది, ఇస్తారు. అండ్ లైఫ్ లాంగ్ రిలేషన్ కూడా కోరుకుంటారనమాట. మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను, రొమాంటిక్ ఫీలింగ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఒక నిర్ణయం అయితే మీకోసమే ఒక స్టాండ్ తీసుకోవడం అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ మీకోసం తిరిగి రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రైజ్ అవ్వచ్చు, ఎప్పుడు వస్తారు? ఇక్కడ కొంతమందికి 10 వీక్స్ పట్టచ్చు, 10 మంత్స్ కూడా పట్టచ్చు, కొంతమందికి 20 వీక్స్ పట్టచ్చు, 21 మంత్స్ కూడా పట్టచ్చు. సో ఇలా అయితే నాకు కనిపిస్తుంది. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి, మీ కామెంట్స్ అనేది తెలియచేయండి. అండ్ మర్చిపోకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది. అండ్ లైక్ ఇచ్చేటప్పుడు హైప్ అని వస్తుంది, ఆ హైప్ కూడా మీరు చేయండి. ఓకేనా? ఆ హైప్ మీద కూడా మీరు క్లిక్ చేయండి. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఎవరికైనా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా అండి? ఇది బాయ్ అండి. Thank you, thanks for watching.